నమస్కారం అండి. ఈరోజు కథ రాఘవరావుకి ఒక్కడే కొడుకు, పేరు శ్రీపతి. ఉన్న ఇల్లు కాస్త అమ్మి కొడుకుని ఇంజనీర్ చేశాడాయన. రాఘవరావు భార్య జానకి ఆయన్ని తండ్రిని చేస్తూనే కళ్ళు మూసింది. వయసు తెచ్చిన వృద్ధాప్యం కొంత, జీవితంలో రుచూసిన కష్టాలు కొంత తోడై రాఘవరావుని బాగా కృంగదీశాయి. కొడుక్కి పెళ్లి కుదిరింది. బాగా ఉన్న కుటుంబం. అమ్మాయి రమ అందంగా ఉంది, గర్విష్టిగా కనిపించలేదు. రాఘవరావు సంతోషించాడు. పెళ్లి ఘనంగా జరిగింది. హైదరాబాదులో శ్రీపతికి ఉద్యోగం దొరికింది. అంతా మామగారి చలవ. శ్రీపతి మామగారు జగన్నాథం కూడా రిటైర్ అయ్యారు. ఆయనకి భార్య వియోగం. ఒక కూతురు, ఒక కొడుకు. ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసేశాడు. కొడుకు దగ్గరే ఉంటున్నాడు. శ్రీపతి హైదరాబాదులో మంచి ఇల్లు తీసుకున్నాడు. రాఘవరావు ఉన్న ఊళ్ళోనే ఉండిపోతానని, ట్యూషన్లు చెప్పుకొని కాలక్షేపం చేస్తానని ఎంత చెప్పినా అంగీకరించలేదు. తండ్రి అంటే శ్రీపతికి ఆరో ప్రాణం. ఎంత సేవ చేసినా ఆయన రుణం తీర్చుకోలేనని భార్య దగ్గర అనేవాడు. ఆమె మౌనంగా వినేది. రమ మామగారిని కొంతకాలం బాగానే చూసింది. అయితే ఆరోగ్యం క్షీణించి రాఘవరావు ఎప్పుడూ దగ్గుతూ ఉండేవాడు. ఈ కారణం చేత కోడలు రమ ఆయన మీద విసుగు, చిరాకు చూపించడం మొదలుపెట్టింది. అయినా రాఘవరావు పట్టించుకునేవాడు కాదు. రాను రాను రమ సూటిపోటి మాటలతో ఆయన మనసు గాయపరచసాగింది. ఇంట్లో నౌకరు కంటే హీనంగా ఆయన పరిస్థితిని మార్చేసింది. రాఘవరావు కోడలు చెప్పింది చెప్పినట్లు చేయడమే తప్ప ఏ రోజు ఆమెను విమర్శించేవాడు కాదు. ఆయనది అంతర్ముఖ స్వభావం. రమ ప్రవర్తనని చూసి ఆమె ధోరణి గుర్తించిన శ్రీపతి మనసు గాయపడింది. ముందు మందలించే ప్రయత్నం చేశాడు. కానీ రమ ధోరణి మారలేదు. మామగారిని అలాగే వేధించసాగింది. ఆయన నాకు తండ్రి, నీకు మామగారు, మనిద్దరికీ పూజనీయుడు. నువ్వు ఇలా ఆయన్ని అవమానం చేయడం నేను చూస్తూ ఊరుకోలేను, ఒకరోజు గట్టిగా అన్నాడు శ్రీపతి. వరసలు సరే, ఈ పూజ్యం గీజ్యం అనే పాత చింతకాయ పదాలు ఉపయోగించకండి. నేనేం ఆయన్ని మోయలేని బరువులు మోయమండం లేదు. చిన్న చిన్న పనులు చేయించడం తప్ప. ఈ వయసులో ఆయన ఎంత ఎక్కువ పనిచేస్తే ఆయన ఆరోగ్యానికే అంత మంచిది అంది రమ. రేపటి నుంచి నువ్వు ఆయనకి ఏ పని చేయమని చెప్పకూడదు, ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో అన్నాడు శ్రీపతి. భర్త మాటల్ని ఖాతరు చేయలేదు రమ. అలా అయితే ఆయనకి రేపటి నుంచి ఇంట్లో భోజనం పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. భార్య మాటలకి ఆవేశంతో తోక తొక్కిన త్రాచులా బొసకొట్టాడు శ్రీపతి. చేయి చేసుకోవాలన్నంత హీనస్థితికి దిగజారినా నిలదొక్కున్నాడు. ఇది నా ఇల్లా నీ ఇల్లా? సాధ్యమైనంత మృదువుగానే అడిగాడు శ్రీపతి. మనిద్దరిదీను. మన ఇల్లు. పెడసరితనం ఉందా గొంతులో. ఇక్కడ నా మాట చెల్లుతుందా నీ మాట? లోతుగా ఉందా ప్రశ్న.
మన ఇద్దరి మాట ఒక్కటైతేనే చెల్లుతుంది మొండిగా సమాధానం చెప్పింది రమ. ఇద్దరి మనసులు గాయపడ్డాయి. రమకి నచ్చ చెప్పాలని చూశాడు శ్రీపతి. ఆయన ఇల్లు కూడా అమ్మి నాకు చదువు చెప్పించాడు. నేను తప్ప మరెవరూ ఆయనకి లేరు. ఈ సంగతి తెలిసే మాట్లాడుతున్నావా? శ్రీపతిని చిరాగ్గా అసహనంగా చూస్తూ, మీ నాన్న ఇల్లమ్మి మీకోసం ఖర్చు పెట్టింది మీ ఉద్యోగం కోసం మా నాన్న ఖర్చు పెట్టిన దాంట్లో నాలుగో వంతు కూడా ఉండదు. మీ మీద పూర్తి అధికారం భార్యగా, మీకు ఉద్యోగం ఇప్పించిన దానిగా నూరు శాతం నాకే ఉంది. బయట వరండాలో పేపర్ చదువుకుంటున్నారు రాఘవరావు. ఈ గొడవ ముదిరితే ఆయనకి తెలుస్తుందని మౌనం వహించాడు శ్రీపతి. మనిషికి స్వార్థం సర్వసాధారణమైన విషయం. కానీ భర్తకి జన్మనిచ్చిన తల్లి లేదా తండ్రినే బరువుగా భావించి వాళ్ళ తిండికి కూడా ధరని పని రూపంలో వసూలు చేసే మనుషులుంటారని ఎప్పుడూ ఊహించలేదు శ్రీపతి. ఎదురుగా తన భార్యే ఇంత భయంకర రూపం దాల్చడం చూసి అసహనంతో బాధతో విలవిల్లాడాడు శ్రీపతి. ఇలా కొంతకాలం గడిచింది. రాఘవరావు అనారోగ్యం మరింతగా ముదిరింది. ఈ రోగిష్టి మనిషిని ఏ ఆశ్రమంలోనో చేర్పించక ఇలా ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు. త్వరలో మన ఇంట్లో పసికందు తిరగబోతున్నాడు. ఈ క్షయరోగి గాలి సోకితే నా చిన్నారి భవిష్యత్తు బగ్గుమందు. వెంటనే ఏదో ఒక మార్గం ఆలోచించండి అంటూ రమ ఒకనాడు నిలదీసింది భర్తని. శ్రీపతి సమాధానం ఇవ్వలేదు. పరిష్కార మార్గం గురించి ఆలోచించసాగాడు. మరికొన్ని రోజులు గడిచాయి. రమ డెలివరీ రోజులు దగ్గర పడ్డాయి. ఏమండి, మామగారిని వెంటనే ఇంట్లో నుంచి పంపించే ఏర్పాటు చేయండి. మన బాబు పుట్టిన తర్వాత అమ్మో, ఆ విషయం ఆలోచిస్తేనే నా ఒళ్ళు గగురు పొడుస్తుంది అంది రమ బ్రతిమలాడుతూ. రమతో వాదించడం మానుకున్నాడు శ్రీపతి. పైగా భార్య నిండు చూలాలు. తను ఆమె మనసుని బాధించడం కానీ లేక ఆమెపై చెయ్యి చేసుకోవడం లాంటి అమానుషం కానీ చేయలేడు. స్వతహాగా నెమ్మదస్తుడు శ్రీపతి. ఇటు భార్య చెప్పినట్లు చేయలేక, అటు తండ్రికి భార్య చెప్పింది చేయలేక లోలోపలే కుమిలిపోసాగాడు శ్రీపతి. రాఘవరావు అమాయకుడు కాదు, చెవుడు లేదు, అంధుడు కాదు, ఆలోచించలేని మూర్ఖుడు కానే కాదు. ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. ఒకరోజు కొడుకు కోడలు ఇంట్లో ఉండగా చూసి రాఘవరావు తన సూట్ కేసు తీసుకొని, నేను మన ఊళ్ళో కొన్నాళ్ళు ఉండొస్తాను, అక్కడి వాళ్ళని చూడాలనిపిస్తుంది అన్నాడు. నాన్న, మీరు మీ కోడలు మాటలు వినుంటారు, అందుకే ఇలా అంటున్నారు. ఆ మాటలు పట్టించుకోకండి అన్నాడు శ్రీపతి తండ్రిని బ్రతిమలాడుతూ. రాఘవరావు జవాబు చెప్పే లోపలే రమ అందుకుంది.
తండ్రిని ఇలా బరితెగించి వెంటేసుకొస్తారనుకోలేదు. మీరు చెప్పకపోయినా ఆయన గ్రహించడం ఆయన తెలివితేటలను రుజువు చేస్తుంది. ఇక నేను కలుగజేసుకోక తప్పదు అంటూ మామగారి వైపు తిరిగి, మీరు వెళ్ళొచ్చు మామగారు. పసిపాప పారాడబోయే ఇంట్లో మీలాంటి రోగులు ఉండడానికి నేను ఒప్పుకోను అంది దురుసుగా. రాఘవరావు జవాబు చెప్పలేదు. బయటికి నడవడానికి వెనక్కి తిరిగాడు. అదే సమయంలో చప్పుడు చేసుకుంటూ వచ్చి బయట ఒక ఆటో ఆగింది. ఆటోలో నుంచి రమ తండ్రి జగన్నాథం దిగాడు. ఏమిటి రాఘవరావు గారు ఈ హడావిడి, ఎక్కడికి బయలుదేరారు అడిగాడు జగన్నాథం నవ్వుతూ వియంకుణ్ణి చూసి. ముఖం మీద నవ్వు పులుముకొని, మా ఊరు చూసొద్దామని బయలుదేరాను అన్నాడు రాఘవరావు నిజాన్ని కప్పిపుచ్చుతూ. మీ ఊరికా? అక్కడ ఎవరున్నారని? ఇల్లా ఇల్లాలా పిల్లలా బంధువులా? ఎవరూ లేరు కదా అన్నాడు జగన్నాథం. అయినా స్నేహితులున్నారు, ఆత్మబంధువుల కంటే హెచ్చు. అనకూడని మాట ఏదో అన్నట్లు కాస్త తొట్టుపడ్డాడు రాఘవరావు. ఆత్మబంధువుల్లాంటి వాళ్లే కానీ ఆత్మబంధువులు కాదు కదా. ఆత్మబంధువుల్ని ఇక్కడ పెట్టుకుని ఈ సమయంలో మీరు అక్కడికి వెళ్ళడం ఏమిటి? పైగా మీ కోడలు తల్లి కాబోతుంది. ఈ ఇంట్లో బుజ్జి బుజ్జి అడుగులు పడబోతున్నాయి. ఇంతటి అదృష్ట గడియల్ని చూడకుండా ఈ సమయంలో మీరు వెళ్ళడం ఏమిటి? ఆగండి అన్నాడు జగన్నాథం. అయినా రాఘవరావు పట్టుపట్టడంతో, పోనీ నేనుండే రెండు రోజులైనా ఉండకూడదా అని అడిగాడు జగన్నాథం. ఉండమన్నట్టు కళ్ళతోనే సంజ్ఞ చేశాడు శ్రీపతి. తప్పనిసరి అన్నట్టు సూట్ కేసు లోపల పెట్టాడు రాఘవరావు. తండ్రికి రాచమర్యాదలు చేసింది రమ. రెండు రోజులు గడిచాయి. ప్రయాణ సన్నాహంలో సూట్ కేసులో బట్టలు సర్దుకుంటూ దగ్గుతున్నాడు రాఘవరావు. మీ నాన్నగారికి వైద్యం చేయించడం లేదా అడిగాడు జగన్నాథం అల్లుణ్ణి చూసి. శ్రీపతి రమ వైపు చూసి మౌనం వహించాడు తప్ప మామగారి ప్రశ్నకి జవాబు ఇవ్వలేదు. ఆయనకి క్షయరోగం, అదెక్కడ తగ్గుతుంది అంది ఏసడింపుగా రమ. జగన్నాథం చురుగ్గా కూతురు కళ్ళల్లోకి చూశాడు. చిన్నప్పుడు నీకు ఆ రోగం వచ్చింది తల్లి, మరి అది తగ్గలేదా నేను చేయించిన వైద్యంతో? విసురుగా అన్నాడు జగన్నాథం. నాన్న, ఏమిటి మీరనేది? రమ దెబ్బతిన్నట్టు చూసింది. అవునమ్మా, నేనంటుంది నిజమే. ఇప్పుడు నేను క్యాన్సర్తో బాధపడుతున్నాను. నా రోగం ముదిరిందని తెలిసి నా కోడలు నేను ఇంట్లో ఉండకూడదని గొడవ చేసింది. కోడలు కాదన్నా కన్న కూతురువి, నువ్వు కాదనవన్న నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. వైద్యం చేయించుకోవడానికి నా దగ్గర డబ్బున్నా నా డబ్బు నాకు నా వాళ్ళని కొనిపెట్టగలదన్న నమ్మకం లేదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు జగన్నాథం. నాన్నా, మీకా ఈ దుస్థితి? మీరు బాధపడకండి, మీ కూతురు చచ్చిపోలేదు, మీరిక్కడే ఉండొచ్చు అనంటూ భర్త వైపు అంగీకరించమన్నట్లు చూసింది రమ.
మన ఇద్దరి మాట ఒక్కటైతేనే ఈ ఇంట్లో చెల్లుతుంది. ఈ మాట ఒకప్పుడు నువ్వు అన్నదే, మర్చిపోలేదు కదా అన్నాడు శ్రీపతి. దెబ్బతిన్న కోడెత్రాచులా చూసింది రమ. నేను మీ నాన్నగారు ఇక్కడ ఉండడానికి అభ్యంతరం చెప్పడం లేదు. ఎందుకంటే మన ఇద్దరి మాట ఈ విషయంలో ఒకటే అన్నాడు శ్రీపతి. వెంటనే రమ మనసులో ఆలోచనల తుఫాను చెలరేగింది. ఆమె ముఖంలో రంగులు మారాయి. ఆ సమయంలో కూతురు వైపు చూస్తూ, నువ్వు, అల్లుడు, ముఖ్యంగా నీకు పుట్టబోయే బిడ్డ నాలుగు కాలాల పాటు క్షేమంగా ఉండాలి. ఈ అనారోగ్యంతో నేను ఈ ఇంట్లో ఉండకూడదు. నువ్వేమంటావో తెలుసుకుందామని అన్నాను తప్ప నేను క్యాన్సర్ హాస్పిటల్లో చేరాలని వచ్చాను అన్నాడు జగన్నాథం. నాన్న, నాకు తగిన శాస్తి జరిగింది. ఇంతవరకు మూసుకుపోయిన కళ్ళు మీరు తెరిపించారు. మీరిక్కడే ఉండండి. మీ వైద్యం ఏర్పాట్లన్నీ మీ అల్లుడు గారు చూస్తారు అంది రమ. ఇంతలో సూట్ కేసుతో బయటకు వచ్చాడు రాఘవరావు. మావయ్య, మీరెక్కడికి వెళ్ళనవసరం లేదు. ఈ ఇంట్లోనే ఉండాలి. మీరు కాకపోతే ఈ ఇంటికి పెద్ద దిక్కెవరు అంది రమ ఆయన చేతిలోని సూట్ కేసు అందుకుంటూ. రాఘవరావు వెళ్ళిపోతానని ఎంత పట్టుబట్టినా రమ ఆయన మాటలు వినలేదు. ఈ మార్పు ఎలా వచ్చిందో అర్థం కాక ఆశ్చర్యపోయాడు రాఘవరావు. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత జగన్నాథం తన సూట్ కేసు తీసుకొని బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. మీరెక్కడికి నాన్నా? ఇక్కడే ఉంటానన్నారుగా అంద ఆశ్చర్యంగా రమ. చిన్నగా మందహాసం చేశాడు జగన్నాథం. ఎలా ఉండగలనమ్మా? నా కూతురు నాకు రెండు రోజులేగా పర్మిషన్ ఇచ్చింది అన్నాడాయన. మీ కూతురా? నేను కాక మీకు ఇంకో కూతురుందా? మరింత ఆశ్చర్యంగా అడిగింది. అవునమ్మా, నా కోడలు ఇందిర. నా కూతురంటే నా కోడలే కదా. ఈ ఇంట్లోకి అడుగుపెట్టిన రోజునే నువ్వు రాఘవయ్య గారి కూతురువి, కోడలివి రెండూ అయ్యావు. అయితే నీ ధోరణి గురించి అల్లుడు ఉత్తరం రాసినప్పుడు నిజాన్ని నీ ముందుంచాలనే నేను ఇలా వచ్చాను. క్యాన్సర్ కథ అల్లి చెప్పాను. నా ఆరోగ్యం బాగానే ఉంది. అందుకే నువ్వు మారకపోతే రాఘవయ్య గారిని నాతో తీసుకువెళ్ళాలని మీ అన్నా వదిన అనుమతి తీసుకొనే వచ్చాను. అయితే నువ్వు నా కూతురు అనిపించుకున్నావు. ముందు తప్పు చేసినా వెంటనే సరిదిద్దుకున్నావు. అదే నాకు సంతోషం. నేనిక నిశ్చింతగా వెళతాను అన్నాడు జగన్నాథం.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.